Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు దిశగా కూటమి ప్రభుత్వం వేగవంతంగా అడుగులు వేస్తుంది. రాయలసీమ వాసుల చిరకాల కోరిక తీరబోతుందని న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటు కావడం వల్ల ప్రజలకు తక్కువ ఖర్చుతో సత్వర న్యాయం అందుతుందని న్యాయవాదులు అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయని అంటున్న న్యాయవాదులతో మా Kurnool ప్రతినిధి Dharani Kishore face to face.
Bench ఏర్పాటు అడుగులు వడివడిగా పడుతున్నాయి. జిల్లా యంత్రాంగానికి సంబంధించి హైకోర్టు నుంచి ఒక ఆదేశాలు రావడంతో ఈ యొక్క ఏర్పాట్లు చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టేందుకు అధికార యంత్రాంగం కూడా సిద్ధమైన పరిస్థితి కనపడుతుంది. రాయలసీమ వాసుల చిరకాల వాంఛైనటువంటి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం అన్నది ఇటు రాయలసీమ వాసుల్లో పూర్తిగా హర్షాతిరేకాలను రేకెత్తిస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి Kurnool లో న్యాయవాదులు కూడా తమ ఆనందాన్ని, ప్రభుత్వం పట్ల కృతజ్ఞతను తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో కొంతమంది న్యాయవాదులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి ఇట్లా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూస్తారు? Kurnool లో హైకోర్టు బెంచ్ అన్నది మీరు కోరుకున్నదే, ఎంత ఇంత ఫాస్ట్గా ఈ యొక్క అడుగులు పడడం అనేది మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఆ రోజు ఎజెండాలో ఒకటే చెప్పింది, మేము హైకోర్టు బెంచ్ ఇస్తాము అని. అప్పుడున్న ప్రభుత్వం చెప్పింది మేము హైకోర్టు ఇస్తాము అన్నారు. సరే, ఎందుకంటే వాళ్ళ చేత మనం మాట్లాడుకోవడం వేస్ట్, ఎందుకంటే చరిత్రహీనులు ప్రజలు ఆల్రెడీ తిరస్కరించారు. ఈరోజు చరిత్ర పురుషులుగా ఈరోజు చరిత్రలో ఖచ్చితంగా నిలబడిపోతున్నారు చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, టీజీ భరత్ గారు. వీళ్ళు ఖచ్చితంగా చరిత్రలో నిలబడతారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వము ఈరోజు చారిత్రక నిర్ణయం తీసుకొని ఈడ హైకోర్టు బెంచ్కు శ్రీకారం చుడితే ఇమ్మీడియట్ ఈరోజు హైకోర్టు వారు ఇమ్మీడియట్ ఫీజిబిలిటీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన కలెక్టర్ గారికి లెటర్ రాయింది. ఫీజిబిలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం, ఎందుకంటే గతంలో Kurnool రాష్ట్ర రాజధానిగా ఉంది. ఈ చరిత్రను ఎవరు మర్చిపోకూడదు. రాష్ట్ర రాజధానిగా ఉన్న Kurnool లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫీజిబిలిటీస్ అనేది భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఇది gateway of Rayalaseema, gateway of South India కూడా. సో రైలు మార్గాలు కానీ, విమాన మార్గాలు కానీ, లేకపోతే రోడ్డు మార్గాలు కానీ అన్ని మార్గాలు పుష్కలంగా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా బిల్డింగ్స్ పరంగా చూస్తే బిల్డింగ్స్ ఇంకా ఇక్కడ మొత్తం విల్లాస్ కానీ, బిల్డింగ్స్ కానీ, అంటే జడ్జిల నివాసం ఉండేదానికి కానీ, స్టాఫ్ నివాసం ఉండేదానికి కానీ విపరీతమైన, ఎందుకంటే ప్రభుత్వ స్థలాలే కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి Kurnool నగరంలోనే ఉన్నాయి. ఎందుకంటే ఏ క్యాంపుని తీసుకోండి, ఖాళీ క్వార్టర్స్ ఆ రోజు ఎమ్మెల్యేల కోసం కేటాయించిన ఎమ్మెల్యే క్వార్టర్స్ ఈరోజు ఖాళీగా ఉన్నాయి. బి క్యాంపు తీసుకు, ఏ క్యాంపు తీసుకు, A camp, B camp, C camp ఆ రోజు ప్రభుత్వ యొక్క అధికారులు ఉండేదానికి ఏర్పాటు చేసిన ప్రాంతాలు కాబట్టి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. అదేవిధంగా జడ్జెస్ కానీ కోర్టు బిల్డింగ్స్, కోర్టు బిల్డింగ్స్కు విపరీతమైన క్లస్టర్, ఇక్కడ క్లస్టర్ యూనివర్సిటీ కొత్తగా పెట్టినారు, ఇంకా ఓపెన్ కాదు, అక్కడ ఉంది. సాయిబాబా కాలేజీ అంటున్నారు. అంటే బిల్డింగ్స్ బాగున్నాయి, ఇమ్మీడియట్ స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫీజిబిలిటీస్ బాగా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఎంతో కొంతమంది కుక్కమూతి పుంజులు ఉన్నారు, కొంతమంది వాళ్ళు మాట్లాడుతున్నారు, అయ్యా ఒరిస్సాకు సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది, మీకు కూడా రిజెక్ట్ చేస్తుందని కొంతమంది, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా లేని కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఒకటే జరుగుతుంది, Kurnool కు ఒక చారిత్రక నిర్ణయం ఇది. చరిత్రలో ఆ రోజు లిఖించినారు ఖచ్చితంగా Kurnool హైకోర్టు బెంచ్ పెట్టాలని. కాబట్టి ఆ చారిత్రక నిర్ణయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు అడుగు వేయడాన్ని మేము న్యాయవాదులుగా ఖచ్చితంగా హర్షిస్తాం. Thank you.
అయితే మీరు చెప్పండి, ఈ యొక్క హైకోర్టు బెంచ్ రావటం వల్ల జరిగే ఉపయోగం ఏంటి? ఉపాధి అవకాశాలు ఏమైనా మెరుగుపడతాయా? ప్రభుత్వం ఏ విధంగా ఆలోచించింది? మీరేం కోరుకుంటున్నారు?
సార్, ఉపాధి అవకాశాలు డెఫినెట్గా పెరుగుతాయి సార్. ఎందుకంటే హైకోర్టు ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది న్యాయవాదులు, కక్షిదారులు అందరూ ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ జనాలకు తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి కాబట్టి అది ఒక ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో ఆ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయి నడుస్తుంది. కాబట్టి చాలా సెక్షన్స్ డెఫినెట్గా ఉపాధి అనేది లభిస్తుంది. ఇక కక్షిదారుల కంటే విజయవాడకు పోవడం కన్నా Kurnool కి రావడం చాలా సులభం. సత్వర న్యాయము అతి తక్కువ ఖర్చుతో అనేది వాస్తవం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఉండి అక్కడ న్యాయవాదులను మీట్ అయ్యి వాళ్ళ ఫీజులు ఇచ్చుకోవాలంటే కష్టం. ఎంతో టాలెంట్ ఉన్నప్పటికీ ఇక్కడి నుంచి విజయవాడకు పోయి కేసెస్ చేసే పరిస్థితి ఫీజిబిలిటీ మాకు లేదు, దూరం పోవాలి కాబట్టి. అదే హైకోర్టు ఇక్కడికి వస్తే తక్కువ ఖర్చుతో ఈ ప్రాంత కక్షిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడానికి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు అంటే ఎలక్షన్ల సమయంలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం చాలా త్వరితగతిన ఈ యొక్క అడుగులు పడ్డాయి అని చెప్పి అందరూ చెప్తున్న పరిస్థితి, మీరు కూడా అదే అంశాన్ని తెలియజేస్తున్నారు. ఈ యొక్క మొత్తం ప్రక్రియను ఏ విధంగా చూస్తారు? ఎప్పటి లోపల టోటల్గా ఇక్కడ మనకు ల్యాండ్ అయ్యే అవకాశం ఉంటుంది?
గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మన జిల్లా పర్యటనలో ప్రజాగళం కార్యక్రమంలో పబ్లిక్ మీటింగ్లోనే అనౌన్స్ చేసినారు. మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి తీరుతామనేది. తర్వాత యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్రలో మా జిల్లా కోర్టు ముందు పోతూ న్యాయవాదులకు అందరికీ ఒక హామీ ఇచ్చారు. ఆయన కూడా మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని. అది తర్వాత మా జిల్లా మంత్రివర్యులు Kurnool ఎమ్మెల్యే శ్రీ టీజీ భరత్ గారు కూడా ఆయన కూడా ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. ఆయనలో కూడా చిత్తశుద్ధి ఉంది, ఫాలోఅప్ చేస్తున్నాడు. స్టార్టింగ్ నుండి ఆయన కూడా బాగా ఫాలోఅప్ చేస్తున్నారు. ఇదల్లా వాళ్ళకి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక చిత్తశుద్ధి ఉంది. ఆ చిత్తశుద్ధిలో భాగంగానే ఈ అడుగులు వడివడిగా పడతా ఉన్నాయి. ఎందుకంటే మనం గత ప్రభుత్వాన్ని దీన్ని కంపేర్ చేసుకున్నప్పుడు ఏమంటే, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా హైకోర్టు బెంచ్ కాదు హైకోర్టే ఇక్కడ స్థాపిస్తామని చెప్పి ఆ 5 సంవత్సరాల కాలంలో ఏ విధమైన అడుగులు ముందుకు వేయలేదు.
మొత్తంగా చూసుకున్నట్లయితే రాయలసీమ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం అన్నది సత్వర న్యాయం, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా అందుబాటులో ఉండడం అన్నది ముఖ్య లక్ష్యంగా ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చిత్తశుద్ధితోటి యొక్క కార్యక్రమాన్ని చేపడుతుండడం వల్ల ఇటు Kurnool ప్రజలతో పాటు రాయలసీమ వాసులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ధరణి కిషోర్, inews, Kurnool నుంచి.